ఓం నమః శివాయ. యుద్ధానికి నడుము బిగించి సమర సన్నద్ధులైయున్న కౌరవులను చూచి కపిధ్వజుడైన అర్జునుడు ధనస్సును పైకెత్తి శ్రీకృష్ణునితో ఈ విధంగా అంటాడు. ఓ అచ్యుత, నా రథమును ఉభయ సేనల మధ్య నిలుపుము. రణరంగమునందు యుద్ధము చేయుటకు కోరికతో నిలిచియున్న ప్రతిపక్ష యోధులందరినీ బాగా పరిశీలించేంత వరకు, వారిలో ఎవరితో నేను యుద్ధం చేయవలసి ఉన్నదో గమనించేంత వరకు రథమును నిలిపియుంచుము. దుర్బుద్ధి అయిన దుర్యోధనునికి ప్రియమును గూర్చుటకై యుద్ధమున పాల్గొనదలిచి వచ్చియున్న రాజులందరినీ ఒకసారి పరికిస్తాను. ఓం నమః శివాయ. అర్జునుని కోరిక మేరకు దివ్యరథమును ఉభయ సేనల మధ్య నిలిపినాడు శ్రీకృష్ణుడు. పార్థ, ఇక్కడ సమావేశమైన ఈ కౌరవ వీరులందరినీ పరికింపుము అన్నాడు కృష్ణుడు. అప్పుడు ఉభయ సేనలయందు చేరియున్న పెదతండ్రులను, పినతండ్రులను, తాత ముత్తాతలను, గురువులను, మేనమామలను, సోదరులను, పుత్రులను, పౌత్రులను, మిత్రులను, మేనమామలను మున్నగు ఆత్మీయులను చూచినాడు అర్జునుడు. కృష్ణుడు, ఎలా అనిపిస్తుంది అర్జున వీరందరినీ చూస్తుంటే? అర్జునుడు సమరభూమికి వచ్చి ఉన్న బంధువులను అందరినీ చూచి కుంతీపుత్రుడైన అర్జునుడు అత్యంత కరుణా సమంచితుడై శోక సంతప్తుడై ఇట్లు పలికెను. ఓ కృష్ణ, సమరోత్సాహంతో రణరంగమున నిలిచియున్న ఈ స్వజన సమూహమును చూచి నా అవయవములు శిథిలములగుచున్నవి, నోరు ఎండిపోవుచున్నది, శరీరమునందు వణుకు గగురుపాటు కలుగుచున్నవి, గాండీవము చేతి నుండి జారిపోవుచున్నది, చర్మము తపించిపోవుచున్నది, మనస్సు భ్రమకు గురి అయినట్లు అనిపించుచున్నది. కనుక ఇక్కడ నిలబడలేకపోవుచున్నాను. ఓ కేశవ, పెక్కు అపశకునములు కనబడుచున్నవి. యుద్ధమున స్వజన సమూహమును చంపుటచే శ్రేయస్సు కలుగునని అనిపించుటలేదు.